Hi, welcome to my channel. ఈరోజు అయితే బీరకాయ పచ్చడి చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. నాలుగు రెబ్బలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు వేసుకోవాలి. జీలకర్ర కూడా ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పల్లీలు నేను ముందే వేయించుకుని పెట్టుకుంటాను కాబట్టి పల్లీలు కూడా ఒక స్పూన్ అయితే వేసుకోవాలి పల్లీలు. ఇది పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి. ఎండుమిర్చి పేస్ట్లో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చితో చేస్తున్నాను. ఇది బాగా వేగిన తర్వాత తీసేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ అదే స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని నూనె వేసుకున్నాను. ఈ నూనె కాగినప్పుడు మనం తాలింపులో చింతపండు అయితే ఈ మాత్రం చింతపండు వేసుకోవాలండి. బెల్లం మన ఆప్షన్, బెల్లం ఇష్టమైతే వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే మానేయచ్చు. నేనైతే బెల్లం వేసుకుంటున్నాను. కొంచెం బెల్లం, కొంచెం చింతపండు. దీంట్లో టేస్ట్ నువ్వుపప్పు అండి. నువ్వుపప్పు అయితే నేను రెండు స్పూన్ల దాకా వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకోవచ్చు, టేస్ట్గా ఉంటుంది కమ్మగానే. తగినంత ఉప్పు అయితే వేసేసుకుని ఇది మెత్తగా పేస్ట్ అయితే పెట్టేసుకుందాం. సో స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నప్పుడు అది నూనె కాగింది. దాంట్లో బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి. బీరకాయ ముక్కలు చిన్న చిన్న తొక్కలండి ఇవి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుని నీట్గా కడుక్కుని దాంట్లో నూనె కాగిన దాంట్లో వేసేసుకోవాలి. వేసుకుని బాగా పచ్చివాసన పోయేదాకా వే వేపించాలి. ఇదని కొంచెం దోరగా వేయింది. మూత పెట్టేసుకుని అలా వేపుతూ ఉండాలి. మొత్తం పచ్చివాసన అంతా పోయేదాకా వేగనివ్వాలి. వేగిన తర్వాత చల్లారనివ్వాలి. ఇది మనం ముందు పెట్టుకున్న మసాలా మిక్సీ పెట్టేసుకున్నాక చల్లారిన తర్వాత ఈ బీరకాయ ముక్కలు కూడా వేసుకుని మిక్సీ అయితే పెట్టేసుకోవాలి. రెండు కలిపి చల్లారిన తర్వాత మిక్సీ అయితే పెట్టేసుకున్నానండి. దీన్ని తాలింపు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి, వేడివేడి ఇడ్లీలోకి, దోశలోకి, అన్నిటిలోకి బాగుంటుంది పచ్చడి. నేనైతే ఇప్పుడు టిఫిన్లోకి ఆయకుడు అయితే చేశానండి. ఆయకుడులో అయితే వేసుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్.